ఎమ్మిగనూరు వైస్సార్సీపీ పార్టీ ఆఫీసు నుంచి ఈ మీడియా రూపంలో ఎమ్మిగనూరులో జరుగుతున్నటువంటి రైతు ఈరోజు ఎంత ఇబ్బందికరంగా ఉందంటే, రోణి కార్తీలో వర్షాలు వచ్చినాయి, అందరూ సంతోషంగా పంటలు వేసుకున్నారు, పత్తి, మిరప, ఉల్లి ఈ విధంగా. పంట పెరుగుతూ కొద్దీ యూరియా సరఫరా చేయాల, సరైన టైంకి యూరియానే రాకుండా చేసినారు. యూరియా రాకుండా కాక మళ్ళా యూరియా వాడితే తక్కువ వాడండి అని చెప్పి ముఖ్యమంత్రి గారి స్వయాన యూరియా తక్కువ వాడండి అంటున్నాడు. అంటే బ్లాక్ మార్కెట్లో తరలిచ్చేసినారు. ఎమ్మిగనూరులో రావాల్సిన కోటా ప్రకారం వచ్చిన యూరియా ఏ ఊర్లో ఎంత సప్లై చేసినారు అనేది అవన్నీ ప్రజలు బాగా గమనిస్తున్నారు. అదే ఇంతకుముందు వైస్సార్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి గ్రామంలో ఈ ఎరువులు కానీ, దానికి సంబంధించినటువంటి పెస్టిసైడ్స్లు కానీ, సీడ్స్ కానీ అన్నీ ఆ గ్రామాల్లోనే దొరికేవి. ఈరోజు మొత్తం ఏం చేసినారంటే బ్లాక్ మార్కెట్లు ఇచ్చి రెండు వందల నలభై అరవై నాలుగు రూపాయలు ఉండే యూరియా ఐదు వందలు ఆరు వందల రూపాయలు అమ్ముతున్నారు. అమ్మిన తర్వాత కానీ ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళపైన మళ్ళా కేసులు పెట్టడము, ఆర్థికంగా వాళ్ళని దెబ్బలు కొట్టడము, గ్రామాల్లో వాళ్ళని అణిచివేయడం జరిగింది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా ముఖ్య ముఖ్యమంత్రి కానీ అయినప్పుడు అతివృష్టి అన్న అవుతుంది, లేకుంటే అనావృష్టి అన్న అవుతుంది. ఇప్పుడు అతివృష్టి అయింది. ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో వేసిన పంటల నుంచి ఒక్క నెల ఒకటే గ్యాప్ ఉంది. నాకు తెలిసి మూడు నెలలు నాన్ స్టాప్గా వర్షం వచ్చింది. ఒక పక్క యూరియా నువ్వు సప్లై చేయలేకపోయినావు, తర్వాత ఒక్క రోజన్నా దాని గురించి ఆఫీసర్లు కానీ దానికి ఏం వేసుకోవాలా ఏం చేయాలని చెప్పడం లేదు. ఫసల్ బీమా యోజన కింద అదే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో అనుకూలంగా ఉండి మొత్తం క్రాప్ ఫెయిల్ నష్టపరిహారము ప్రతి ఇంటికి ఎకరాకి ముప్పై వేలు, ఇరవై వేలు, పదహైదు వేలు మాదిరిగా మిరపకి, పత్తికి, అన్ని పంటలకి ఇచ్చినారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోన ఏది ఇన్సూరెన్సు అసలు ఇన్సూరెన్సే చేయలేదు, పంట ఇన్సూరెన్సే చేయలేదు. నష్టపరిహారం ఎక్కడి నుంచి వస్తుంది? తర్వాత కరువు మండలాలుగా ప్రకటించాల, దాని గురించి మాట్లాడే పరిస్థితి అధికార పార్టీ లేదు. కాబట్టి రైతులని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ గేట్లు రిపేర్ ఉంది ఉంది అని అంటే అది ఎప్పటి వరకు నీళ్లు పారిస్తారన్నది అని క్లారిటీ లేదు. నదుల పక్కలోన గ్రామాల్లో కొంతమంది ఇంకా ఏ పంట వేసుకోవాలని చాలా ఆలోచనలో ఉన్నారు. కాబట్టి అధికారులు వెంటనే దాని మీద స్పందించి ఎప్పటి వరకు నీళ్లు వస్తుంది, ఏ పంటలు వేసుకోవాలని కానీ అది చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కరువు మండలాలుగా ప్రకటించకపోతే రైతులు వలసలు పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇంకా పంట ఓ పక్క ఇడిపిస్తుంటే అప్పుడే ఎండిపోయినాయి పత్తులు, మొత్తం బ్లాక్ అయిపోయింది, పంట అంతా ఎండిపోయింది. ఇప్పుడు వలసలు పోతున్నారు. ఈరోజు కర్నూలు డిస్టిక్ నుంచే స్టార్ట్ అయింది, పల్లెల నుంచి అప్పుడే వలసలు ఈరోజు. కాబట్టి మీరు నష్టపరిహారం తక్షణమే రైతులకు ఇవ్వకపోతే రైతుల పరిస్థితి ఘోరాది ఘోరంగా అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విషయంలోనూ కానీ క్లారిటీ లేదు. వాళ్ళు ఒక పథకం పెట్టినారంటే దాన్ని ఏ ఎట్లా మన కార్యకర్తలు మా నాయకులు తినాలనే ఆలోచన తప్పితే ఏది ప్రజల పక్షాన నిలబడి వాళ్ళు చేసే పరిస్థితి లేదు. దోచుకోవడమే ఒక పని పెట్టుకున్నారు, దాచుకునేది ఒక పని పెట్టుకున్నారు. అన్ని దాంట్లో సెంటర్లు ఓపెన్ చేసినారు ఎట్లా దోచుకోవాలని. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెనకనే నష్టపరిహారం ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం.
వర్షం వరకు ఇంతవరకు వర్షాలు పడ్డాయి కానీ నష్టపోయిన రైతులను ఆదుకోవడం ఏ విధంగా పా కూట ప్రభుత్వం సహకరించడం లేదు. ఇప్పుడు పరిస్థితి రెండో పంటకు వ్యవసాయం నీళ్లు ఉన్న తుంగభద్ర నది కానీ ఎల్ఎల్సి కాలువ నీటి సమ ఉన్నట్టు కానీ ఈ ఇప్పుడు వరకు రెండవ పంటకు వేసుకోవడానికి మొక్కజొన్న, వేరుశెనగ, సద్ద, కొర్ర వీటికన్నిటికు రెండో పంటకు డిసెంబర్ తుంగభద్ర నది నుంచి సప్లై డిసెంబర్ వరకే కొరత పెడతామని తుంగభద్ర డ్యామ్ నీళ్ళు ఇంత అని కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఆదేశాల గవర్నమెంట్ ఆదేశాల నుంచి ఇంతవరకు ఏం జరగడం లేదు. డిసెంబర్ వరకే ఇస్తారా, జనవరి ఫిబ్రవరి వరకు ఇస్తారా, మార్చి వరకు ఇస్తారా అనేది ఉద్దేశంతో రైతులు ఇప్పుడు వరి అయిపోయిన తర్వాత రెండో కారుకు ఏటిగడ్డ నది ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు రెండో క్రాప్ వేసుకోవడానికి ప్రతి ఒక్కరు రైతు వేసుకోవాలంటే మూ మూడు నెలలు మూ నాలుగు నెలలు పడుతుంది. మొక్కజొన్న క్రాప్ వేసుకోవడానికి కూడా నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై రోజులు పడుతుంది. కాబట్టి స్పష్టంగా జిల్లా అధికారులు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, జిల్లా కలెక్టర్ అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి దీని దీని విధంగా రైతులు నష్టపోకుండా రెండో కారుకు వేసిన తర్వాత నీళ్లు బంద్ చేస్తామంటే తర్వాత రైతులు నష్టపోతారు. కాబట్టి దీన్ని జిల్లా యంత్రాంగం ప్రతి ఒక్కరు ఆలోచన చేసి దీనిపైన నిర్ణయం తీసుకుని ప్రతి ఒక్క రైతుకు ఇబ్బంది కాకుండా మేలు జరగాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం.